జాతర కట్టేసి లాగా.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఉన్నాయా? ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
రెండు రెండు అయితే నాలుగు నాలుగు వచ్చావునా?
ప్రస్తుతం నాలుగు వచ్చినాయా రెండు నుంచి? ఏం చెప్పినారు కడి రేటు?
నా ఒకటి తొంభై చెప్పినా.
ఒకటి తొంభై, one lakh ninety thousand friends. మరి లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. చేద్దానికి చేద్దానికైతే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కట్ చెప్తాంలే. గుడికి వెళ్ళనా?
గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇది మేర పెట్టుకుందని చివరికి ఇది కాలు తిరిస్తా. ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది. మీ పేరున?
రాముడు.
రైట్
నాలుగు నాలుగు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు పళ్ళ నుంచి ప్రస్తుతం నాలుగు పళ్ళకు వచ్చాయట. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఆనా ఆనా ఏనా బాగున్నావా? రైట్.